మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఇందిరా మహిళా శక్తి పథకం పరిధిలో ఇక్కడ మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఈ కుట్టు మిషన్లు అనేవి ఇక్కడ కార్పొరేషన్ల వారీగా ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఎస్సీలకు ఎస్సీ కార్పొరేషన్, బీసీలకు బీసీ కార్పొరేషన్, ఎస్టీలకు ఎస్టీ కార్పొరేషన్, మైనార్టీలకు మైనార్టీ కార్పొరేషన్ ద్వారా ఈ ఉచిత కుట్టు మిషన్లను ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ప్రస్తుతం మాత్రము మైనార్టీ కార్పొరేషన్ వాళ్ళు ఈ ఉచిత కుట్టు మిషన్ల కోసము దరఖాస్తు చేసుకోవాలి అని చెప్పేసి నోటిఫికేషన్ను రిలీజ్ చేయడం అనేది జరిగింది. దీని గురించి నేను ఒక వీడియో చేశాను. ఎవరైనా చూడనట్లయితే దాన్ని చూసిన తర్వాతనే ఈ వీడియోను చూడండి. అయితే ఈ ఉచిత కుట్టు మిషన్ల కోసము ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి అంటే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని పేర్కొన్నారు. ఆన్లైన్లో ఏ వెబ్సైట్లోకి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి అంటే ఇక్కడ tgobmms వెబ్సైట్లోకి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలని తెలియజేయడం అనేది జరిగింది. అయితే చాలామంది మహిళలకు ఈ వెబ్సైట్ గురించి తెలియదు. ఈ వెబ్సైట్లోకి ఎలా వెళ్ళాలి, ఆ తర్వాత ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఇందులో ఏ ఏ వివరాలు అడగడం అనేది జరిగింది, ఆ తర్వాత ఏ ఏ డాక్యుమెంట్స్ను అప్లోడ్ చేయవలసి ఉంటుంది అన్న పూర్తి వివరాలను ఈరోజు మీకు స్టెప్ బై స్టెప్ క్లారిటీగా వివరించడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఒక ముఖ్య విషయాన్ని మీకు తెలియజేస్తాను. ఇది మైనార్టీలకు సంబంధించింది కదా అని చెప్పేసి వదిలేయకండి. రేపటి రోజున ఇక్కడ బీసీ కార్పొరేషన్ నుంచి బీసీ మహిళలకు, ఎస్సీ కార్పొరేషన్ నుంచి ఎస్సీ మహిళలకు, ఎస్టీ కార్పొరేషన్ నుంచి ఎస్టీ మహిళలకు కూడా ఈ ఉచిత కుట్టు మిషన్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు కూడా దీనికి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి అన్నది తెలుసుకున్నట్లయితే రేపటి రోజున నోటిఫికేషన్ వచ్చినట్టు వెంటనే మీరు ఈ ఉచిత కుట్టు మిషన్ కోసము దరఖాస్తు చేసుకోగలుగుతారు. ఓకే ఫ్రెండ్స్, ఇక నేను అధికారికమైనటువంటి వెబ్సైట్ tgobmms.cgg.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీకు స్టెప్ బై స్టెప్ వివరించడం అనేది జరుగుతుంది. ఈ వెబ్సైట్లోకి వెళ్ళడానికి పెద్దగా కష్టపడవలసినటువంటి అవసరం లేదు. మీ దగ్గర మొబైల్ ఉంటుంది కదా, ఆ మొబైల్లో ఉన్నటువంటి గూగుల్లో కానివ్వండి లేదా గూగుల్ క్రోమ్లో కానివ్వండి, మీరు ఇక్కడ tgobmms అని టైప్ చేయగానే ఆ వెబ్సైట్లోకి మిమ్మల్ని తీసుకువెళ్తుంది. ఆ విధంగా తీసుకువెళ్ళిన తర్వాత మీరు ఆ ఫామ్ని ఏ విధంగా ఫిలప్ చేయాలి అనేది ఈరోజు మీకు తెలియజేస్తాను. మిత్రులందరికీ, ఇక్కడ మహిళలకు, అక్కా చెల్లెళ్ళకు అందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు. అత్యంత ముఖ్యమైనటువంటి విషయాలను మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్టయితేనే తప్పకుండా చూసి వెళ్ళిపోకండి. Antharnetra ఛానల్ను ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇక వెబ్సైట్లోకి వెళ్దాం. ఇది obmms అధికారిక వెబ్సైట్. ఇక్కడ మీరు చూడొచ్చు, Telangana online beneficiary management and monitoring system, దీనినే obmms అంటారు. దీంట్లోనే మీరు ఉచిత కుట్టు మిషన్ కోసము దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఇక్కడ మీరు లెఫ్ట్ సైడ్లో చూడొచ్చు, ఇక్కడ ఆప్షన్ అనేది ఉంది, apply online for availing the sewing machine under Indiramma Mahila Shakti scheme minority 2024-25. ఇది కేవలం మైనార్టీలకు మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి ఆస్కారం అనేది ఉంది ప్రస్తుతము. ఇక తర్వాత బీసీ కార్పొరేషన్ నుంచి కానివ్వండి, ఎస్సీ కార్పొరేషన్ నుంచి కానివ్వండి, ఎస్టీ కార్పొరేషన్ నుంచి కానివ్వండి, ఈ ప్రకటన వెలువడినట్లయితే ఇదే స్థానంలో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ న్యూ అనింది కదా, దీనిపైన మీరు క్లిక్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా క్లిక్ చేయగానే మనకు మరో ఇంటర్ఫేస్ రావడం అనేది జరుగుతుంది. ఇక్కడ మీరు చూడండి, Indiramma Mahila Shakti Telangana minority finance corporation sewing machine application form financial year 2024-25. అయితే ఈ అప్లికేషన్ ఫామ్లో ఏమేమి అడిగారు, టోటల్గా ఏ ఏ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి అన్న పూర్తి వివరాలను ఈరోజు పాయింట్ టు పాయింట్ మీకు తెలియజేస్తాను. ఇక్కడ మీరు ముందుగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ రెడ్ మార్క్తోని మ్యాండేటరీ ఫీల్డ్స్ అని ఇచ్చారు. రెడ్ మార్క్తో ఉన్నాయన్నీ కూడా ఇక్కడ మీరు తప్పనిసరిగా నింపవలసి ఉంటుంది. రెడ్ మార్కు లేనివి వదిలేసినా పర్వాలేదు, కానీ రెడ్ మార్క్ ఉన్నాయి మాత్రము కంపల్సరిగా మీరు ఫిల్ చేయవలసి ఉంటుంది. ఓకే, ఇక ముందుగా ఇందులో అడిగింది ఏంటి అంటే పర్సనల్ డీటెయిల్స్ ఆఫ్ అప్లికెంట్, దరఖాస్తుదారుని యొక్క ఇక్కడ పర్సనల్ వివరాలు అడిగారు. ఆ వివరాలు ఒకసారి మనం చూసుకున్నట్లయితే ముందుగా నేమ్, పేరు ఇక్కడ enter name as per Aadhaar card, మీ పేరు ఆధార్ కార్డులో ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా ఇక్కడ ఫిల్ చేయవలసి ఉంటుంది. ఇక తర్వాత రెండవది ఆధార్ కార్డ్, ఆధార్ కార్డ్ నెంబర్ను ఇక్కడ ఫిల్ చేయవలసి ఉంటుంది. ఇక మనకు మూడవది ration card number and food security card number. ఇది మ్యాండేటరీ కాదు, అంటే రెడ్ మార్క్ ఇవ్వలేదు కాబట్టి మీరు ఇస్తే ఇవ్వచ్చు, లేకపోతే లేదు, it's not mandatory. ఇక తర్వాత ఏరియా, అంటే మీది రూరల్ అయితే గ్రామీణ ప్రాంతము అయితే మాత్రము ఇక్కడ టిక్ చేయవలసి ఉంటుంది. ఒకవేళ అర్బన్ అయితే ఇక్కడ టిక్ చేయవలసి ఉంటుంది, పట్టణ ప్రాంతం అయితే. ఇక తర్వాత మనకు నాలుగవది father's name and husband's name. ఇక్కడ పెళ్ళి అయినటువంటి వాళ్ళు హస్బెండ్ను ఇక్కడ ఫిల్ చేయవలసి ఉంటుంది, పెళ్లి కానటువంటి వాళ్ళు ఫాదర్ నేమ్ను ఇక్కడ ఫిల్ చేయవలసి ఉంటుంది. ఇది కూడా మ్యాండేటరీనే. ఇక మనకు ఐదవది మీ సేవ ఇన్కమ్ సర్టిఫికేట్, ఇది మ్యాండేటరీ కాదు, ఇది గుర్తుపెట్టుకోండి. అయితే ఇక మనకు ఆరవది name as per income certificate, ఇది కూడా మ్యాండేటరీ కాదు. ఇన్కమ్ సర్టిఫికేట్లో ఉన్న విధంగా మీ పేరును రాయమంటున్నారు, ఇది మ్యాండేటరీ పరిధిలోకి రాదు. ఇక తర్వాత డేట్ ఆఫ్ బర్త్, ఇక్కడ రెడ్ మార్క్ ఇచ్చారు కాబట్టి ఇది మ్యాండేటరీ, తప్పనిసరిగా ఫిల్ చేయాలి. మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ను ఇక్కడ ఫిల్ చేసి ఇందులో మీరు ఎంచుకోండి, ఏ ఏ తేదీన పుట్టారు, ఏ నెలలో పుట్టారు, ఏ సంవత్సరంలో పుట్టారు ఇక్కడ ఎంటర్ చేసి ఆ తర్వాత మీ యొక్క ఏజ్ని ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇక తర్వాత యాన్యువల్ ఇన్కమ్, ఇది మ్యాండేటరీ ఇచ్చారు. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, name as per income certificate అది మ్యాండేటరీ కాదు అని ఇచ్చారు. కానీ ఇక్కడ యాన్యువల్ ఇన్కమ్ ఆర్ఎస్ అన్న కాడ మీ సంవత్సర ఆదాయము ఎంత అని అడిగే కాడ ఇది మ్యాండేటరీ అని చెప్పవచ్చు. అంటే మీరు తప్పనిసరిగా ఈ ఆదాయ ధృవీకరణ పత్రాన్ని తీసుకోవలసి ఉంటుంది. ఆ ఆదాయ ధృవీకరణ పత్రంలో మీ సంవత్సర ఆదాయం ఎంత వేస్తే అంత ఇందులో రాయవలసి ఉంటుంది. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక జెండర్, ఈ జెండర్ అనేది ఫిమేల్కే ఇస్తారు ఈ కుట్టు మిషన్లు కాబట్టి ఆల్రెడీ ఇది ఫిమేల్ అని ఇక్కడ ఎంటర్ చేయబడి ఉంది. ఇక తర్వాత మ్యారిటల్ స్టేటస్, మీరు వివాహితుల అవివాహితుల అంటే ఇక్కడ మీరు మ్యారీడ్ అయి ఉన్నట్లయితే ఈ దీనిపైన మ్యారీడ్ కాడ టిక్ చేయండి. అన్మ్యారీడ్ అయితే మీకు పెళ్లి కానట్లయితే దీనిపైన మీరు టిక్ చేయండి. ఆ తర్వాత మనకు కేటగిరీ, ఈ what is the category అంటే ఇక్కడ సెలెక్ట్ అన్న కాడ దీనిపైన క్లిక్ చేయగానే ఇక్కడ మీరు డిస్టిట్యూట్ పర్సనా లేకపోతే డిజబుల్ పర్సనా, వికలాంగుల, ఆర్పన్సా అంటే అనాథల, లేకపోతే సింగిల్ ఉమెనా అంటే ఇందులో మనకు ప్రథమ ప్రాధాన్యత ఎవరికి ఇచ్చారు అంటే వితంతువులకు, ఒంటరి మహిళలకు, వికలాంగులకు, అనాథలకు ఇచ్చారు. కాబట్టి ఇందులో మీరు ఏదైతే అది సెలెక్ట్ చేసుకోండి. ఓకేనా? ఇక తర్వాత నెక్స్ట్ మొబైల్ నెంబర్, మీ యొక్క మొబైల్ నెంబర్ కూడా మ్యాండేటరీగా ఇక్కడ నమోదు చేయవలసి ఉంటుంది. తప్పనిసరిగా మొబైల్ నెంబర్ను ఎంటర్ చేయాలి. ఇక తర్వాత ఆల్టర్నేట్ మొబైల్ నెంబర్ అంటే ఒకవేళ ఇక్కడ మీ మొబైల్ నెంబర్ ఇది పనిచేయకపోతే మరొక నెంబర్ను ఇక్కడ ఫిల్ చేయవలసి ఉంటుంది. ఇది మ్యాండేటరీ కాదు, మరొక నెంబర్ మీ దగ్గర ఉంటే ఇవ్వండి, లేకపోతే లేదు. ఇక తర్వాత రిలీజియన్ అంటే మీ యొక్క జాతి ఏంటి అనేది ఇక్కడ అడిగారు, మీ మతము ఏంటి అని అడిగారు. ఇక్కడ టిక్ చేసినట్లయితే ఇక్కడ Muslim, Sikhs and Buddhist, Parsis and Jains, ఈ మైనార్టీకి సంబంధించి ఈ ఐదుగురే వస్తారు. కాబట్టి ఈ ఐదుగురిట్లో ఈ ఐదు రకాలలో మీది ఏ మతము అయితే దానిని ఇక్కడ ఎంటర్ చేయండి, రిలీజియన్ అన్న కాడ. ఓకే, ఇక ఆ తర్వాత నెక్స్ట్ ఏముంది, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, మీ చదువు ఎంతవరకు ఉంది, మీరు ఏం చదువుకున్నారు. ఇక్కడ 5th class and above, 5వ తరగతి కంపల్సరీ పెట్టారు. 5వ తరగతి కంటే పైన మీరు ఏమైనా చదువుకున్నట్లయితే ఆ వివరాలు, మీరు 6 చదివారా, 7 చదివారా, 10th class చదివారా, ఇంటర్ చదివారా, డిగ్రీ చదివారా, పీజీ చేశారా, మీరు ఏం చదువుకుంటే దానిని ఇక్కడ ఎంటర్ చేయండి. ఇక ట్రైనింగ్, ఇక టైలరింగ్ ట్రైనింగ్ ఏమైనా తీసుకున్నారా, మీరు ఇప్పటికే ఈ కుట్టు మిషన్కి సంబంధించినటువంటి ట్రైనింగ్ను పొంది ఉన్నారా అని అడిగారు. ఇక్కడ ఆప్షన్స్ ఉంటాయి, సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ గవర్నమెంట్ దగ్గర అంటే కొన్ని ఇన్స్టిట్యూషన్స్ టైలరింగ్ శిక్షణనిస్తాయి. గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్లో ఏమైనా టైలరింగ్ నేర్చుకున్నారా, లేకపోతే టీజీఎంఎఫ్సిలో నేర్చుకున్నారా, సిఎంఎఫ్సిలో నేర్చుకున్నారా, ఈ రెండు కాకపోతే అదర్ మీరు ప్రైవేట్గా ఎవరి దగ్గరైనా టైలరింగ్ శిక్షణ తీసుకున్నారా అనేది ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇక మనం కొద్దిగా పైకి స్క్రోల్ చేసినట్లయితే దీంతో మనకు ఈ దరఖాస్తుదారుని యొక్క పర్సనల్ డీటెయిల్స్ అనేవి అయిపోతాయి. ఇక నెక్స్ట్ ఏముంది మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే అడ్రస్ డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చారు చూడండి, అడ్రస్ డీటెయిల్స్. ఇక్కడ ఈ అడ్రస్ డీటెయిల్స్ కూడా మీరు కేర్ఫుల్గా ఫిలప్ చేయవలసి ఉంటుంది. ముందుగా అడిగింది ఏంటి, డిస్టిక్. ఈ డిస్టిక్ అన్న కాడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ప్రెస్ చేయగానే తెలంగాణలో ఉన్నటువంటి ఆల్ డిస్టిక్ ఇందులో వస్తాయి. మీ డిస్టిక్ ఏదైతే దానిని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఉదాహరణకు నేను ఇక్కడ ఏదో ఒకటి సెలెక్ట్ చేస్తాను, నల్గొండ. నల్గొండను సెలెక్ట్ చేశాం కదా. ఈ విధంగా సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏంది, నియోజకవర్గము, కాన్స్టిట్యున్సీ. ఈ కాన్స్టిట్యున్సీ అన్న కాడ క్లిక్ చేయగానే ఈ నల్గొండ డిస్టిక్లో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలు రావడం అనేది జరుగుతుంది. మీ నియోజకవర్గము ఏది అయితే దానిని మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ నేను నల్గొండ నియోజకవర్గాన్నే సెలెక్ట్ చేస్తాను. ఓకే, ఈ విధంగా సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ యొక్క మండలము, మీ మండల కేంద్రము ఏంటి అనేది కూడా ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మీరు ఇక్కడ కాన్స్టిట్యూన్సీ సెలెక్ట్ చేసుకున్నారు కదా, ఆ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉన్నటువంటి మండలాలు మాత్రమే ఇక్కడ రావడం అనేది జరుగుతుంది. మీరు ఏ గ్రామానికి చెందినవారు, ఏ మండలానికి చెందినవారు అయితే మీ మండలం ఏది అయితే మాత్రము దానిని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవలసి ఉంటుంది. ఉదాహరణకు నేను చిట్యాల సెలెక్ట్ చేస్తాను. ఆ తర్వాత పంచాయతీ, మీ గ్రామం ఉంటుంది కదా, మీ గ్రామాన్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవలసి ఉంటుంది. ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ మండల పరిధిలో ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా ఇక్కడ రావడం అనేది జరుగుతుంది. మీరు మండలాన్ని సెలెక్ట్ చేసుకోగానే ఆ మండల పరిధిలో ఉన్నటువంటి గ్రామాలన్నీ వస్తాయి. ఇక్కడ మీ గ్రామం ఏది అయితే దానిని మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవలసి ఉంటుంది. నేను ఏదో ఒకటి సెలెక్ట్ చేస్తున్నాను, మీకు తెలియజేయాలి కాబట్టి అంతే. ఇక పిన్ కోడ్, మీ యొక్క పిన్ కోడ్ నెంబర్ ఉంటుంది కదా, జిప్ నెంబర్ అంటే 508205 ఈ విధంగా సీరియల్ నెంబర్లు ఉంటాయి. మీ యొక్క జిప్ కోడ్ ఏదైతే, పిన్ కోడ్ నెంబర్ ఏది అయితే అది ఇక్కడ ఫిల్ చేయండి. ఆ తర్వాత మీ యొక్క డోర్ నెంబర్, మీ యొక్క హౌస్ నెంబర్ ఉంటుంది కదా, హౌస్ నెంబర్ కానీ డోర్ నెంబర్ కానీ ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇక నెక్స్ట్ ఏంటి, address correspondence as per Aadhaar card. మీ ఆధార్ కార్డులో మీ యొక్క సెల్ఫ్ అడ్రస్ ఏ విధంగా అయితే ఉందో అదే అడ్రస్ను ఇక్కడ ఫిల్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా ఈ అడ్రస్ డీటెయిల్స్ అన్నిటి కూడా పూర్తి చేయాలి. ఇవన్నీ కూడా మ్యాండేటరీ అని ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. ప్రతి దాని దగ్గర రెడ్ మార్క్ ఇచ్చారు కాబట్టి వీటిని కేర్ఫుల్గా తప్పనిసరిగా మీరు ఫిల్ చేయవలసి ఉంటుంది. ఇక నెక్స్ట్ ఏంటి, అటాచ్మెంట్స్. అటాచ్మెంట్స్ అంటే మీరు అప్లోడ్ చేయవలసినటువంటి డాక్యుమెంట్స్. ఇక్కడ ఈ డాక్యుమెంట్స్ అనేవి ఇక్కడ మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. 50 KB and less than 124 KB ఫార్మాట్లోనే ఇవి అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఇది తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి. దీనికంటే పెద్ద సైజు ఉన్నా కానీ చిన్న సైజు ఉన్నా కానీ ఇవి డాక్యుమెంట్స్ అప్లోడ్ కావు. ఇక తర్వాత అప్లోడ్ చేయవలసిన డాక్యుమెంట్స్ ఏంటి అంటే అప్లికెంట్ ఫోటోగ్రాఫ్, దరఖాస్తుదారుడి యొక్క ఫోటో. ఇక్కడ క్లిక్ చేయగానే మీరు సెల్ఫ్ ఫోటో తీసుకోవచ్చు, లేనట్లయితే మీ యొక్క గ్యాలరీలో ఉన్నటువంటి ఫోటోను కూడా మీరు అప్లోడ్ చేయవచ్చు. ఇక నెక్స్ట్ ఏంటి, ఇక్కడ క్యాస్ట్ సర్టిఫికేట్. క్యాస్ట్ అంటే ఇక్కడ మీకు కులం సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఓన్లీ అనేది ఇక్కడ ఇచ్చారు. Sikh, Buddhist, Jain and Parsis, ఈ 4 కేటగిరీల వారికి ఈ ఖచ్చితంగా వాళ్ళ కులం యొక్క క్యాస్ట్ యొక్క సర్టిఫికేట్ను అప్లోడ్ చేయాలి అని ఇక్కడ పేర్కొన్నారు. ఇక తర్వాత టైలరింగ్ ట్రైనింగ్ సర్టిఫికేట్, మీరు ఇప్పటికీ ఎక్కడనైనా టైలరింగ్లో శిక్షణ తీసుకున్నట్టయితే ఆ సర్టిఫికేట్ను అప్లోడ్ చేయమని అడిగారు. ఇది మ్యాండేటరీ కాదు. ఒకవేళ మీరు ట్రైనింగ్ తీసుకున్నట్టయితే, ఒకవేళ మీ దగ్గర ఉన్నట్టయితే దానిని అప్లోడ్ చేయండి. ఇక్కడ అప్లోడ్ చేయవలసిన వాటిల్లో క్యాండిడేట్ యొక్క ఫోటోగ్రాఫ్ అండ్ క్యాస్ట్ సర్టిఫికేట్, ఈ రెండింటిని మాత్రము మ్యాండేటరీగా అప్లోడ్ చేయమని ఇందులో పేర్కొనడం అనేది జరిగింది. ఇక తర్వాత నెక్స్ట్ ఏమి ఇచ్చారు? Self declaration. ఒకసారి చూడండి, సెల్ఫ్ డిక్లరేషన్ ఇక్కడ ఇచ్చారు కదా. సెల్ఫ్ డిక్లరేషన్ అంటే నేను పైన తెలియజేసిన సమాచారం అంతా కూడా సరైనదే, ఇందులో ఏ విధమైనటువంటి ఫేక్ సమాచారము ఇవ్వలేదు అని చెప్పేసి ఇక్కడ టిక్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా టిక్ చేసిన తర్వాత ఇక్కడ ప్రివ్యూ అని ఉంది కదా, దీనిపైన మీరు క్లిక్ చేయగానే మిమ్మల్ని మరొక ఇంటర్ఫేస్లోకి తీసుకువెళ్ళి ఎక్నాలజ్మెంట్, ఆ తర్వాత మీ యొక్క అప్లికేషను టోటల్గా సబ్మిట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ ఈ పూర్తిగా నేను ఎవరిదైనా ఒక అప్లికేషన్ను ఉన్నది ఉన్నట్టుగా అప్లై చేస్తున్నట్టయితే ఇక్కడ ఈ ప్రివ్యూ అనేది నాకు ఓపెన్ అవుతుంది. కానీ మీకు ఉదాహరణగా చూపించడానికే నేను ఈ అన్ని ఫిల్ చేశాను కాబట్టి ఇది నాకు ఓపెన్ కాదు. మీరు ఉన్నది ఉన్నట్టుగా అన్నిటిని ఫిల్ చేసి ప్రివ్యూ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ఇంటర్ఫేస్ అనేది రావడం జరుగుతుంది. మీ అప్లికేషన్ అప్లోడ్ కావడం అనేది జరుగుతుంది.
ఓకే, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను మహిళలకు. ఈ విధంగా మీకు రేపటి రోజున వివిధ కార్పొరేషన్ల వారు నోటిఫికేషన్ రిలీజ్ చేసిన వెంటనే ఈ obmms వెబ్సైట్లోకి వెళ్ళి మీరు దరఖాస్తు చేసుకొని ఉచిత కుట్టు మిషన్ను పొందవచ్చు. మీకు ఖచ్చితంగా ఉచితంగా కుట్టు మిషన్ రావాలని నేను మనసారా కోరుకుంటున్నాను. All the best. ధన్యవాదాలు.